హాయ్ అండి, సీలింగ్ ఫ్యాన్ వేడి గాలితో చెమట పడుతుందా? డెబ్బై రూపాయలు ఖర్చు చేస్తే గది ఏసీలా చల్లబడుతుంది. ఈ ఎండాకాలంలో ఫ్యాన్ నుండి వచ్చే గాలికి మీ శరీరం చల్లబడినట్లు అనిపించడం లేదా? దీనికి విరుద్ధంగా వెచ్చటి గాలి గది అంతటా వ్యాపిస్తుందా? మీరు ఇక బాధపడాల్సిన అవసరం లేదు. కేవలం డెబ్బై రూపాయలకి చల్లని మరియు ఆహ్లాదకరమైన గాలి మీ గదిని చల్లబరుస్తుంది. అది ఎలానో చూద్దాం. మీ ఫ్యాన్ ఈ ఎండాకాలంలో సరైన మొత్తంలో గాలిని అందించకపోతే కొత్త ఫ్యాన్ కొనడానికి తొందరపడకండి. దీనివల్ల ఖర్చులు పెరుగుతాయి. దీనికి బదులుగా కొంచెం జాగ్రత్తగా ఉంటే మీ సీలింగ్ ఫ్యాన్ అదనపు ఖర్చు లేకుండా కొత్తగా నడుస్తుంది. ఎలానో ఇప్పుడు చూసేద్దాం. ప్రస్తుతం ఉష్ణోగ్రతలు రోజురోజుకు పెరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఇంట్లో కనీసం ఒక్క ఫ్యాన్ ఉండడం ముఖ్యం. ఈ రోజుల్లో దాదాపు అన్ని ఇళ్లలో సీలింగ్ ఫ్యాన్లు ఉన్నాయి. ఎయిర్ కూలర్లు లేదా ఏసీలు కొనలేని వారు వేసవిలో పూర్తిగా ఫ్యాన్లపై ఆధారపడతారు. అయితే శీతాకాలంలో ఫ్యాన్లు చాలా మంచి వేగంతో పనిచేస్తాయి. కానీ వేసవి వచ్చేసరికి ఫ్యాన్ వేగం తగ్గుతుంది. అందుకే కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల చల్లని గాలిని మీరు పొందవచ్చు. ఫ్యాన్ గాలి రాకపోతే ముందుగా బ్లేడ్లపై పేరుకుపోయిన దుమ్ము ఒకటి కావచ్చు. ఈ దుమ్ము గాలి ప్రవాహాన్ని తగ్గిస్తుంది. కాబట్టి ముందుగా ఫ్యాన్ బ్లేడ్లను పూర్తిగా శుభ్రం చేయండి. రెండోది, ఫ్యాన్ వేగాన్ని పెంచడానికి మీరు కెపాసిటర్ను చేంజ్ చేయండి. కెపాసిటర్ ధర సాధారణంగా డెబ్బై నుండి ఎనభై రూపాయల మధ్య ఉంటుంది. ఇది ఆన్లైన్ ఈ కామర్స్ సైట్లలో లేదా ఏదైనా ఎలక్ట్రానిక్ స్టోర్లలో లభిస్తుంది. కెపాసిటర్ను మార్చడం ఇప్పుడు అంత కష్టమైన పని ఏమి కాదు. మీరు దీన్ని సులభంగా మార్చవచ్చు. ఇది ఫ్యాన్ మోటార్ పైన ఉంటుంది. పాత కెపాసిటర్ను తెరిచేటప్పుడు దాని వైర్లు ఎలా అనుసంధానించబడి ఉన్నాయో శ్రద్ధ వహించి కొత్త కెపాసిటర్ను అదే విధంగా కనెక్ట్ చేయండి. ఆపై ఫ్యాన్ ఆన్ చేయండి. ఫ్యాన్ అధిక వేగంతో తిరుగుతున్నట్లు మీరు చూస్తారు. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు యూజ్ అయినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.